ఈ జూలై 28వ తారీఖు ఉదయకాల సమయమున నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు ప్రభు నామములో మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. మన దేవుడు గొప్పవాడు. ఆయన మనలను ఈరోజు అన్ని విధములుగా కాపాడి మనకు ఈరోజు ఈ సహాయాన్ని అందించినారు. ఆయన మనకు నూతన దినాన్ని ఒక ప్రత్యేకమైన రీతిగా మనకు అనుగ్రహించినారు. ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు మన ఎడల చేసిన కార్యములను, ఇక చేస్తున్న కార్యాలను మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనకు మహిమ మనము చెల్లించాలి. ఆయన మన ఎడల గొప్ప కార్యాలు చేసిన దేవుడు, చేయబోతున్న దేవుడు. కాబట్టి ప్రతి ఉదయము, ప్రతి సాయంత్రము ఆయన పాదాల చెంతన మనము ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో విశ్వాసంతో సాగిపోతూ నమ్మకమైన వారంగా మనం ఉండాలి. ఈరోజు మొదటిగా ప్రభు వాక్యాన్ని విందాం. తరువాత దేవుని సన్నిధిలో ఆయనకు ప్రార్థన చేద్దాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకును నా కొరకును వ్రాయించిన శ్రేష్టమైన మాట ఆలోచన చేద్దాం. 5వ అధ్యాయము 13వ వచనం. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మనలో ఎవరికైనా సరే శ్రమ సంభవించినా మనమేమి చేయాలి అంటే ప్రార్థన చేయవలెను. ప్రార్థన ప్రాముఖ్యత.
ఇదే అధ్యాయంలో విశ్వాస సహితమైన ప్రార్థన అన్నారు. ఇదే అధ్యాయంలో ఆసక్తికరమైన ప్రార్థన అన్నారు. ఈరోజు ఉదయమున మొదటగా ప్రభువుకి స్తుతులు చెల్లించి ఆ తరువాత నీవు నీకు కావలసిన అక్రతల కొరకు విశ్వాసముతో ప్రార్థించము. నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేయాలని, ఆయన ఎడల నీవు భయము భక్తిలో ఉండాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆసక్తిగా ప్రార్థించుము. 15 వచనంలో విశ్వాస సహితమైన ప్రార్థన అన్నారు. ఆ ప్రార్థన నిన్ను రోగము నుండి, పాపము నుండి, శాపము నుండి విడుదల కలిగిస్తుంది. చదువుతున్నానండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థతపరచును, ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. విశ్వాస సహితమైన ప్రార్థన. కాబట్టి విశ్వాసంతో ప్రార్థించుము, దేవుడు సహాయం చేస్తాడు. 17వ వచనంలో ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే, వర్షింపవద్దని వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఇక్కడ ఆలోచించండి, ఆ ఏలియా ఆసక్తిగా ప్రార్థించినాడు. మన ప్రార్థనలో ఉండవలసిన శ్రేష్టమైన సుగుణాలు విశ్వాసంగా ప్రార్థించాలి, ఆసక్తిగా ప్రార్థించాలి. మనము ఎప్పుడైతే ఆసక్తితో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తామో దేవుని వాగ్దానం ఏమై ఉన్నది? 17వ అధ్యాయం యిర్మీయా గ్రంథంలో ఆయన మన కొరకు చేసిన శ్రేష్టమైన వాగ్దానమును మనం చదువుకుందామండి. యెహోవా, నీవు నన్ను స్వస్థతపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రము చేయుటకు నీవే కారణభూతుడు అన్నారు.
మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో, ఎప్పుడైతే గోజాడుతామో, ప్రభువుని అడుగుతామో, ప్రభు ఖచ్చితంగా మనలను బాగు చేస్తాడు. ఈరోజు నీ శరీర బలహీనతలు ఏమై ఉన్నాయి? నీ రుగ్మతలు ఏమై ఉన్నవి? ఒక యవన బిడ్డ గల్ఫ్ దేశానికి వెళ్ళినారు, పనిచేస్తూ ఉన్నారు. కానీ పని మీద మనసు లేదు. అతనికి ఏదో ఒక తెలియని ఒక అనుభూతిలో భయాందోళనలో ఉన్నాడు. ప్రభు సన్నిధిలో పెట్టి ప్రార్థించినాము. దేవుడు గొప్ప బలం ఇచ్చినాడు. ఫస్ట్ మానసికంగా బలం ఇచ్చినాడు. రెండవది తన ఆరోగ్యాన్ని, మనసును కుదుటు చేసిన తర్వాత నిలబడి ఈరోజు పని చేసుకుంటూ ఉన్నాడు. ఆయనకు ప్రార్థించినప్పుడు ఆయన మనలను బాగు చేస్తాడు, మనలను రక్షిస్తాడు. ఆ తరువాత మనం ఆయనను స్తుతులు చెల్లిస్తాం, ఆయన్ని ఘనపరుస్తాం. అందుకనే విశ్వాసంగా ప్రార్థించాలి. నీవు విశ్వాసంగా చేసిన ప్రతి ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. యేసు ప్రభు కొండ మీద దిగి, కొండ మీద ప్రసంగం అయిపోయిన తర్వాత దిగి కిందకి వస్తూ ఉన్నాడు. వస్తున్న సమయంలో ఒక కుష్ఠరోగి వచ్చి, ప్రభువా, నన్ను ముట్టుకుని స్వస్థత చేయగలవా అంటే, నీకు ఇష్టమా అంటే ఆయన అన్నారు, నాకు ఇష్టమే, తక్షణమే శుద్ధుడు కమ్మన్నారు. ఆయన బాగు చేసినాడు. తన యొద్దకు వచ్చిన వారిని ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టిన దేవుడుగా లేడు. కాబట్టి ఈరోజు నీకున్న రోగం, నీకున్నటువంటి మానసిక ఒత్తిడి, నీకున్న రుణ సమస్యలు, నీకు ఏదైతే భారముగా జీవితంలో ఉందో దానిని ప్రభు దగ్గర స్పష్టంగా పెట్టుమండి. పెట్టితే, ప్రభువా, ఇది ఈ సంగతి ఉంది, దీని గురించి నాకు సహాయం చేయమని నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎందుకనగా నీ ప్రార్థనలలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. నువ్వు విశ్వాసంగా ప్రార్థించినప్పుడు తప్పగా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఆయన నీ ప్రార్థన కోరుతూ ఉన్నాడు. నువ్వు ప్రార్థించక మునిపే ఆయనకి తెలుసు కదా.
నీవు నేను ప్రార్థన చేయక మునుపే మన అక్కరతలేంటో ఆయనకి తెలుసు. కానీ ఆయన ఏమంటున్నారు? అడుగుడి మీకు ఇవ్వబడును అన్నారు. ఎడతెగక ప్రార్థన చేయండి. లూకాసువార్తలో నిత్యము ప్రార్థన చేయుటకు అన్నారు. మనము నిత్యము ప్రార్థించాలి, అనుదినము ప్రార్థించాలి. మన ప్రార్థన ద్వారా మనం ఆయనతో సహవాసము కలిగి ఉంటాం. వాక్యము ద్వారా ఆయన మాటను వింటూ ఉంటాం. కాబట్టి నిన్ను నన్ను బాగు చేయు దేవునికి నిరంతరము ప్రార్థించము, స్పష్టముగా ప్రార్థించము. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. అయితే ఒక మనవి ఉంది. ప్రార్థన అంగీకరించబడుటకు ఆయన ఆజ్ఞలను అంగీకరించాలి, ఆయన మాటలను గైకొనాలి. అప్పుడే నిన్ను బాగు చేస్తాడు. కాబట్టి నీకు ఏ రోగమున్నా సరే ప్రభు సన్నిధిలో ప్రార్థించి నువ్వు ట్యాబ్లెట్ వేసుకో, నువ్వు మెడిసిన్ వాడు. ఆయన నిన్ను అన్ని విధములుగా బాగు చేయు దేవుడై ఉన్నాడు. ఒకవేళ నాకు వైద్యం ఉంది కదా, ప్రార్థన అక్కర్లేదు అనుకుంటే అది కష్టమేమో. దేవుని యొక్క సహాయము నీకుండి నీ రోగానికి ఒక చిన్న ట్యాబ్లెట్ లేసిన డాక్టర్ దగ్గరికి ఒకసారి వెళ్ళినా చాలు, రోగం పోతుంది. అయితే ప్రార్థన చేస్తూనే ఒకే చోట ఉండి రోగుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే, వైద్యుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే ఒకసారి గమనించండి, అది ఒక మూఢభక్తిలోనికి వెళ్ళిపోతాం. ఎందుకనగా వైద్యము దేవుడే ఇచ్చినాడు, డాక్టర్లను నియమించింది ప్రభువే. మనకు కావాలి వైద్యం, మనకు కావాలి. ఆయనకి తెలుసు కాబట్టి ఆయన మనకిచ్చినాడు. కాబట్టి ఇప్పుడు మనము ఆయన కృపాకాలంలో ఉన్నాము. ఆయన మనలను బాగు చేస్తాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ప్రార్థించుము. నీ రోగము, నీ సమస్య ఆయన తీర్చు దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాలమున ఈ వాక్యము ద్వారా మనలను ఆయన నడిపించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. కామెంట్ బాక్సుల్లో మరి కొందరు తెలియజేసిన సందర్భాలు నాకు ఏమీ ఇక్కడ అర్థం కావట్లేదు. సహోదరులు లైన్లోకి వచ్చారు, చాలా సంతోషం. ఆ దేవుని కృపను బట్టి మనం అందరి కొరకు, అన్ని విషయాల కొరకు ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు, ఘనత మహిమ ప్రభావములను చెల్లించుకుంటున్నాము తండ్రి. గడిచిన కాలం అంతటిలో మీ కృప ఇచ్చినారు, రాత్రంతయు కాపాడినారు, ఈ సోమవారం ఉదయం ఇచ్చినారు, మీకు స్తోత్రాలు. జూలై 28వ తారీఖు దినాన్ని మీ నామములో మమ్మల్ని నడిపించండి, మీ సహాయము మా పైన ఉంచండి నాయన. నాయన మరి మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలనన్న మీ లేఖనాన్ని ఈరోజు ఉదయాన్న విన్నాము తండ్రి. మీ లేఖనము చెలవిచ్చినట్లుగా మాకున్న బలహీనతలంతటిలో మీ సహాయాన్ని మేము కోరినప్పుడు మమ్మలను బాగు చేసే దేవుడు నీవేనని ఈరోజు సమాంతముగా నమ్ముతున్నాము తండ్రి. నిన్ను మేము ఘనపరుస్తున్నాం. ఈరోజు నాయన ఎవరైతే ఏ రోగాలతో ఉన్నారో నాయన, ఏ యొక్క వ్యాధులు పట్టి పీడిస్తూ నేను ఈ రోగంతో సతమతం అవుతూ ఉన్నానని అడుగుతూ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని నీ గాయపడని హస్తమును తాకి సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యాన్ని మీ నామములో కలగ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన మరి కొందరు నడుము నొప్పి బలహీనతలతో ఉండి గల్పలో పని చేయలేక ఇంటికి వచ్చినారు. యవన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థత పరచండి. మరొక సహోదరి నాగమణి బలహీనతతో తల తిరుగుతో నాయన మరి గల్పలో ఉంటుండగా మీ నామములో బలపరచుమని ప్రార్థిస్తున్నాము. మరో సహోదరి మంగగారు ఆయన కంఠమంపట బ్లడ్ పడుతూ ఉంది, స్వస్థత కోరుతూ ఉన్నారు, సహాయం చేయండి నాయన. మరొక సహోదరి సాయి అనే బిడ్డ కొరకు మీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాం నాయన. మరి శరీరం మందు బలహీనతలన్నీ తొలగించి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరొక సాయిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే బన్నును కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి నీ రాకపోకలైంది యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున నాయన నీ బిడ్డలు ప్రయాణాలు కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాము. కానీ ఒక యవన బిడ్డ చేసిన ప్రయాణం నాయన ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ను బట్టి ఆ కుటుంబం చాలా బాధపడుతూ ఉంది నాయన. భారమైన పెన్ మరి విషయం ఉంది నాయన, ఆ విషయం మీ చేతులకి అప్పజెప్తున్నాము. ఆ బిడ్డకు మీ సహాయం దయచేయండి. ఈ కేసు నుండి, ఈ గొడవల నుండి మీరు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాము. సహోదరుడు ప్రయాణం కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. ఇజ్రాయెల్ దేశం వెళ్ళవలసిన ప్రయాణం మీ నామములో నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే సహోదరుడు జోసెఫ్ కొరకు, ఆరోగ్యం కొరకు, తన తండ్రి గారు ఇజ్రాయేల్ గారి కొరకు, ఆరోగ్యం కొరకు, తన ఇంటి వారందరి రక్షణ కొరకు నాయన మరి నీ నామములో వారి కుటుంబానికి నీ మేలు నీ కృప దయచేయండి, ఆదరించమని ప్రార్థన చేసి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. నా ప్రభా, మరి గలప ప్రాంతంలో మా స్థానిక సంఘ విశ్వాసులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎస్తేర్ రాణి కొరకు ప్రార్థిస్తున్నాం, చిన్నారి కొరకు, రమేష్ కొరకు, నవ్య కొరకు, నాగలక్ష్మి కొరకు ప్రభా మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తున్నాము. నా తండ్రి, మరి గల్ప నుండి వచ్చిన వారు ఇంటి దగ్గర ఉంటుండగా, త్వరలో మరలా వారు గల్ప వెళ్ళవలసి ఉంటుండగా నీ కృప నీ దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రియ సహోదరి నాగలక్ష్మి నాయన ఆరోగ్యం కొరకు, ఐడి కార్డు కొరకు ప్రార్థన చేస్తున్నాము. నాయన తన డ్యూటీ మంచిగా జరుగుటకు సహాయం చేయండి. తన కుమారుడు ప్రయాణం గురించి కూడా ప్రార్థిస్తున్నాము. తన కుమారుడు ప్రయాణం జరుగుటకు సహాయం చేయండి నాయన. మరి వరలక్ష్మి కొరకు ప్రార్థిస్తున్నాము. అలాగే నాయన మరి సత్యబాబు ఆరోగ్యాల కొరకు, డ్యూటీ కొరకు ప్రార్థిస్తున్నాము. మీ నామంలో దర్శించండి నాయన. అలాగే సహోదరి బొమ్మిడి మంగగారు ఆరోగ్యం కొరకు, బలహీనతలు ఏమీ లేకుండా ఆరోగ్యవంతురాలుగా ఉండుట కొరకై నీ పని సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తన కుమారుడు నాయన రక్షణ కొరకు, పని కొరకు ప్రార్థిస్తున్నాము. తన భర్త వెంకటేశ్వర గారు మారు మనసు కొరకై ప్రార్థిస్తున్నాము. తన చిన్న కుమార్తె కొరకు ప్రార్థిస్తున్నాము. మరి అల్లుడు గారు నిశ్చితమైతే వెళ్ళవలసి ఉంది. నాయన ప్రయాణం అంతట్లో తోడుండమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తన పెద్ద కుమార్తె పద్మకు నాయన మరి అక్కడ పని లేదు, ఒక పనికి వెళ్ళారు, అక్కడ భాష రాదు. నాయన పని చేస్తూ ఉంటుండగా సహాయం చేయమని ప్రార్థన చేసి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా మరి ప్రియ సహోదరుడు జాకోబు కొరకు ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాము. సుశీల కొరకు, పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాము. వారు నాయన మీరిచ్చిన బిడ్డను బట్టి సంతోషిస్తూ నాయన మరి ప్రార్థన కూడిక ఏర్పాటు చేసుకొని పోతుంటుండగా, సంఘములో ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయబోతుంటుండగా మీ కార్యము చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఉన్న ప్రియ బిడ్డలు అవసరతలు, అక్రతలు చెడు విషయంలో సమస్తమైన మేలు మీ నామంలో కలగచేయమని ప్రార్థిస్తున్నాము. సహోదరి కళావతి కొరకై ప్రార్థన చేస్తున్నాము. సహాయం చేయండి, ఆదరించండి నాయన. మరి సంఘమందుని ప్రియ బిడ్డలు బాప్తీసాల కొరకు ఎదురు చూస్తున్నారు. మీ కార్యముతో నింపండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాము నాయన. ఒక సహోదరి అనితి గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారి యొక్క బిల్డింగ్ విషయంలో కానీ, వారి యొక్క ప్రయాణాల విషయంలో కానీ, వారి కుమారుడు కుమార్తె విషయంలో కానీ, పెనిమిటి విషయంలో కానీ నీ మేలులు అనుగ్రహించమని ప్రార్థించి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా, మరి నాయన సహోదరుడు పాల్సన్ గారి కొరకు, ఎకోబేతు కొరకు ప్రార్థిస్తున్నాము. కుటుంబాన్ని దర్శించి బలపరచుమని ప్రార్థిస్తున్నాము. అలాగే నేను మరి నాయన ఇమానుయేల్ మినిస్ట్రీ నాయన స్థాపించి వాక్యం చెప్తూ నీ పరిచర్య చేస్తున్నటువంటి శ్యామ్, అలాగే నాయన మరి పాల్సన్ గారు, ఈ ఇంకా కొందరు తదితరులు ఉంటూ ఆ పని చేస్తూ ఉంటుండగా అది ఆశీర్వాదకరముగా వర్ధిల్లుటకు మీ నామములో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ సహోదరుడు రాజుబాబు కొరకు, తన కుటుంబ క్షేమం కొరకు, వృద్ధులుగా ఉన్న తల్లిదండ్రుల ఆరోగ్యం కొరకు, ఆర్థిక ఇబ్బందులు విడుదల పొందుట కొరకు, వారు తమ్ముడు కుటుంబం అందరి కుటుంబాలు క్షేమంగా ఉండుట కొరకై నీ సన్నిధిలో ప్రార్థించి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా, మరి నీ బిడ్డలు కొందరు వారు ఇష్టపూర్వకమైన కానుకలను పంపుతూ ఉన్నారు. వారు నిండుగా కాపాడండి, ఆదరించండి నాయన. సువార్త పని కొరకై ప్రార్థిస్తున్నాము, సిద్ధపాటు చేయండి. నీ నామములో ఈ వారములో బుధవారం వెళ్ళవలసి ఉంటుండగా మేము వెళుతున్న ప్రాంతాలంతటిలో నెమ్మదిని మరి సమాధానమును దయచేసి పాపి విని రక్షణ పొందుకొని ఆత్మలో తిరిగి జన్మించుటకు సహాయం చేయండి. ఈ సువార్తలో పాల్గొంటున్న మమ్మల్ని అందరినీ పేరు పేరు చొప్పున దీవించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈరోజు నా ప్రభా జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు నీ ఆశీర్వాదాలు దయచేయండి. బాప్తీసం తీసుకొని నేను ఇన్ని సంవత్సరాలు అయిందని ఎదుగుచూ ఉన్నటువంటి బిడ్డలను బహుగా బలపరచుమని ప్రార్థన చేస్తున్నాము. నాయన మరి వర్క్ చేస్తున్న ప్రియ బిడ్డలు, సంఘస్థులను బలపరచండి. వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, మిషన్ వర్క్ చేస్తున్నారు, నిండుగా దీవించుమని ప్రార్థన చేస్తున్నాము. నాయన సంఘమందున్న ప్రతి కుటుంబాన్ని విశ్వాసమందు, ప్రేమయందు, నిరీక్షణ యందు, పవిత్రత యందు ఎదిగింపజేయమని ప్రార్థన చేస్తున్నాము. నాయన నీ కార్యాలు ఇంకను పలు విధములుగా జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు ఎవరైతే ఏ బలహీనతలతో ఉన్నారో వారిని ముట్టి బాగు చేయండి నాయన. కొందరు గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్నారు. మాకు తెలిసిన ఒక సహోదరి ఆపరేషన్ అయిన తర్వాత మరలా మరి ఊపిరితిత్తులు నీరు బట్టి మరి బహు బాధపడుతూ ఉంది. స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఒక సహోదరుడు అమెరికా దేశం వెళ్ళి నాయన పని చేయిస్తూ చదువుతూ ఉన్నటువంటి క్రమంలో నాయన అక్కడ ఎదురవుతున్న ఇబ్బందులు బట్టి సతమతం అవుతూ ఉన్నాడు. అతనికి మీ మేలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఇంకొక సహోదరి కుటుంబం అక్కడ ఉంటుండగా వారు పిల్లలు ఇరువురిని, కుటుంబాన్ని దీవించండి నాయన. ఇంకా జేమ్స్ గారిని కూడా దీవించండి. అక్కడ వ్యక్తిగతంగా పరిచర్య చేస్తూ నీ నామములో డ్యూటీ చేస్తూ ఉంటుండగా ఆ ప్రాంతమందు అతను చేస్తున్న పరిచర్యను మీ నామములో అభివృద్ధి కలిగింప చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నా ప్రభా, గొప్ప దేవుడు నాయన, నువ్వెవరిని నాయన నీ యొద్దకు వచ్చి వారిని తోసివేసే దేవుడు కావు నాయన. కాబట్టి నాయన ఈరోజు కొందరు రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి. పాపిని దేవా అని నీ దగ్గరికి వస్తానికి సహాయం చేయండి నాయన. నాయన మరి ఎవరైతే గర్భఫలాలు లేక అవమానముతో, చింతలతో, దిగులుతో ఉంటున్నారు వారికి గర్భఫల ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈరోజు ప్రయాణాలంతటిలో, వ్యాపారాలంతటిలో నీ సహాయాన్ని దయచేయండి నాయన. వ్యవసాయపు పనుల్లో నాయన నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, గల్ఫలో ఉన్నవారు డ్రైవింగ్ విషయంలో, అలాగే షాపింగ్ మాల్లో, అలాగే స్కూల్లో, బ్యాంకుల్లో, ఆసుపత్రుల్లో వారు డ్యూటీలు చేస్తుంటుండగా నీ కృపిచ్చి ఆదరించండి నాయన, సహాయం చేయండి నాయన. ప్రభా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీ కార్యముతో నింపండి. మహిమ ఘనత ప్రభావములను మీకు చెల్లించుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు లైవ్లో ఏకీభించినారు. మిమ్మల్ని అందరినీ దేవుడు నిండుగా దీవించునుగాక. మీ అవసరతలు ఆయన సమృద్ధిగా తీర్చునుగాక. మరి అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే రాత్రికి మరల లైవ్ ద్వారా కొరింథీయులకు రాసిన పత్రికను విందామండి. అందరికీ ప్రభు నామమున వందనాలండి.